పోలి స్వర్గం కథ. పోలిపాడ్యమి రోజు కార్తీక పురాణంలోని పోలిపాడ్యమి వ్రతకథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి కార్తీక మాసం మొత్తం కూడా దీపారాధన చేసినంత పుణ్యంతో పాటు వారి యొక్క పాపాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి పురాణాల్లో చెప్పారు. మరి విన్నంతనే సకల శుభాలు అష్టైశ్వర్యాలు కలిగే పోలిపాడ్యమి వ్రత కథను విందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మార్గశిర శుద్ధ పాడ్యమిని పోలిపాడ్యమిగా హిందువులు భక్తి శ్రద్ధలతో దీపాలు వదులుతారు. ఈరోజు కార్తీక మాసం నెల రోజులు పుణ్యం కలగాలని ముప్పై ఒక్క వత్తులు మరియు ఈ రోజుకు సంబంధించి రెండు వత్తులు కలిపి మొత్తం ముప్పై మూడు వత్తులు వెలిగిస్తారు. అలాగే నదిలో దీపాలు వదిలి పోలిపాడ్యమి పూజా విధానాన్ని తెల్లవారుజామునే ముగిస్తారు. ఈరోజు ఏమీ చేయకపోయినా ఎవరైతే ఈ పోలిపాడ్యమి కథను వింటారో వాళ్ళకి విపరీతమైన పుణ్యం లభిస్తుంది. పోలిపాడ్యమి కథ. ఆంధ్రప్రదేశ్లో పవిత్ర కృష్ణానదీ తీరంలో బాదర గ్రామం ఉంది. ఆ గ్రామంలో నివసించే వారందరూ కూడా సంపన్నులు. ఆ గ్రామంలో పోతడు అనే పేరు గల చాకలి ఉండేవాడు. అతని భార్య మంగమ్మ. ఈమె క్రూర స్వభావం కలది. అందరూ గయ్యాలి అంటారు. వీరికి నలుగురు కుమారులు. ఆ దంపతులు నలుగురు కుమారులకి వివాహం చేశారు. మొదటి ముగ్గురు కోడళ్ళు తమ అత్తవారి వలె గయ్యాలి స్వభావం కలవారు. నాలుగవ కోడలు పోలి మాత్రం ఎంతో మంచిది. భర్తను బాగా చూసుకునేది. ఇతడు పోతడు చిన్న కోడలైన పోలీని తన భార్య మరియు మిగిలిన కోడళ్ళు దూషించడం, బాధించడం గమనించి ఏమీ చేయలేకపోయేవాడు. చిన్నప్పటి నుంచి కూడా పోలమ్మకు దైవభక్తి ఎక్కువ. పువ్వులు కోయడం, పూజలు చేయడంతోనే ఆమెకు కాలం గడిచిపోయేది. పెళ్లి జరిగేంత వరకు దైవంతో ఆమె ఏర్పరచుకున్న అనుబంధానికి ఎలాంటి ఆటంకం కలగలేదు. కానీ పెళ్ళైన తర్వాత ఆమె ఆనందానికి గండం పడింది. అసలు గుడికి పోయింది. వెళ్ళడానికి కూడా వీలు లేకుండా. అందుకు కారణం ఆమె అత్త. ఇంటి పనులన్నీ ఆమెతో చేయించడం, ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తతో పోలీని కొట్టించడం, తిట్టించడం చేసి సంతోషపడేవారు. ఈ విధంగా బాధిస్తున్నా కూడా పోలీ మాత్రం శాంతంగా ఉండేది. దైవభక్తితో జీవించేది. ఇలా ఉండగా కార్తీక మాసం వచ్చింది. గ్రామంలో వారందరూ కార్తీక స్నానాలు చేయడానికి నదికి పోతున్నారు. నదిలో స్నానం చేసి తీరమున దీపాలు వెలిగిస్తూ పూజలు చేస్తున్నారు. ఊరి జనం మొత్తం పోతుంటే పోలి అత్త ఆమె ముగ్గురు కోడళ్ళు పోలీని ఇంటి వద్ద ఉంచి నదీ స్నానానికి పోయారు. ఇంటి పని బాధ్యతను పోలీకి అప్పగించారు. నదీ స్నానమునకు పోయినప్పుడు భక్తితో చేయకుండా ఇంటి వద్ద పాలను తాగుతుందేమో, పెరుగు వెన్న తింటుందేమో, లేదా వాటిని అమ్ముకుని సొమ్ము చేసుకుంటుందేమో అని మనస్సులో అనుకుంటూ పోలీని తిట్టుకుంటూ భక్తి లేక శరీరము అవయవాలతో నదీ స్నానము దీపారాధన చేస్తున్నారు. ఈ విధంగా కార్తీక మాసం మొత్తం కృష్ణానదీ తీరంలో వారు గడిపారు. ఇక చివరగా ఉద్వాసనకు మార్గశుద్ధ పాడ్యమి రోజు కృష్ణానదీ తీరానికి చేరారు. ఇక పోలి ఆ రోజు ఏమీ చేయలేక ఇంటి బాధ్యతలు ఇంటి పనులు చేస్తూ ఇంటిలో ఉన్న దైవంతో మనసులో అలా అనుకుంది. దీనరక్షక గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేమి చేయగలను, అనాసకురాలను. నా అత్త తోడికోడలు నిన్ను విడిచి నదీ తీరమునకు పోయి స్నానం దీపారాధన చేస్తున్నారు. వారిలాగా నాకు కూడా పుణ్యమును సంపాదించాలని భగవంతుణ్ణి పూజించాలని ఉంది. పవిత్ర నదీ స్నానం చేయలేదు, దీపారాధన దైవారాధన పురాణ శ్రవణం వినలేదు. నా గతి ఏమవుతుందో. భగవంతుణ్ణి మనసులో ధ్యానిస్తూ పోలి ఇంటిలో కుండలో ఉన్న నీటితో స్నానం చేసింది. చినిగిన వస్త్రం ధరించి ఆమె తన చీర కొంగు అంచును చించి వత్తిగా చేసింది. దాన్ని ఒక పాత్రలో ఉంచి కవ్వమునకు అంటిన కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్రలో ఉంచి దీపాన్ని వెలిగించి, స్వామి పుండరీకాక్ష గోవిందా, నేను అస్తకురాలను, నాపై అనుగ్రహం ఉంచు అని పోలి ప్రార్థించింది. నిస్వార్థమైన భక్తితో వెలిగించిన దీపపు కాంతి వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువును తాకింది. గమనించిన విష్ణువు ద్వారపాలకుడైన సుశీలుణ్ణి పిలిచి, ఓయి భక్తురాలను వెంటనే గౌరవంగా బంగారు విమానం ఎక్కించి తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. సుశీలుడు వెంటనే పోలి ఉన్న చోటుకు బంగారం విమానంతో వచ్చి, సాధ్వి, మంచి నడవడిక గల ఉత్తమురాలు, నిన్ను వెంటనే వైకుంఠానికి తీసుకుని రమ్మని చెప్పి శ్రీ మహావిష్ణువు పంపారు. నీవు వెంటనే ఈ విమానం ఎక్కు. ఆమెను బంగారు విమానం ఎక్కించాడు. అప్పుడే వ్రతానికి ఉద్వాసన పలికి పోలి అత్త మిగిలిన తోడికోడళ్ళు ఇంటికి వచ్చారు. జరుగుతున్నదంతా వారు చూస్తూ ఆశ్చర్యపోయారు. విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త, కార్తీక మాసం అంతా పూజలు చేసింది నేను, పోలి కాదు, మీరు పొరపాటు పడి తన్ను తీసుకువెళ్తున్నారు అని చెప్పి తన కోడలు స్వర్గాన్ని వెళ్ళడానికి వీల్లేదంటూ పోలీని కిందకు లాగడానికి ఆమె కాళ్ళు పట్టుకుంటుంది. ఆ వెంటనే మిగతా కోడలు ఒకరి తర్వాత ఒకరుగా ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకుని విమానం నుంచి కిందకు వేలాడసాగారు. ఇక బంగారు విమానం ఎక్కి నడువు సుశీలుడు సుశీ వాళ్లను చూసి పోలీని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకున్నాడు. వాళ్లతో ఇలా అన్నాడు, మీరు పోలీని అనేక విధాలుగా బాధించారు. మీరు దుష్టులు. మీరు మనసు లగ్నం చేయక పోలీని తిడుతూ నదీ స్నానం, దీపారాధన, పూజ, పురాణ శ్రవణం చేశారు. మనస్సు లగ్నం చేయలేని పూజ వృధా కాబట్టి మీరు వైకుంఠానికి రావలసిన వారు కాదు.
మీకు కుంభీపాక గౌరవ నరకములే మీకు తగినవి అని చేతిలో ఉన్న కత్తితో అత్త చేతులను నరికాడు. ముగ్గురు కోడళ్ళు కింద పడ్డారు. సుశీలుడు మిక్కిలి ఆనందంతో పోలీని వైకుంఠానికి తీసుకుని పోయాడు. పోలి మాత్రం బొందితో స్వర్గానికి వెళ్ళిపోయింది. ఈ విధంగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలైంది. నిర్మలమైన భక్తితో ఒక్కరోజు దీపం పెట్టినా విష్ణుమూర్తి ప్రీతి చెందుతాడు. భక్తి శ్రద్ధలు లేకుండా ఎన్ని రోజులు దీపం పెట్టినా ఫలితమేమీ ఉండదు. అంతేకాదు, తన భక్తులను ఇబ్బంది పెట్టే వారిని ఆ నారాయణుడు విడిచిపెట్టడని పోలి కథ నుంచి మనం గ్రహించాల్సిన సత్యం. పోలి వృత్తాంతం వినడం వల్ల మనకు సకల సంపదలు చేకూరుతాయి. భక్తితో ఎప్పుడూ కూడా నిశ్చలమైన మనస్సు, స్వచ్ఛత ఉండాలి. ఇతరులను చూసి అసూయపడుట, వారిని బాధించుట భక్తులైన పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక. అలాంటి నిశ్చల భక్తికి కులము ధనముతో పనిలేదు. మనం కూడా అలాంటి నిశ్చలమైన భక్తి కోసం ప్రయత్నించాలి. పోలిపాడ్యమి రోజు మనం కూడా విష్ణుమూర్తిని స్మరిస్తూ భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలను పెడదాం. ఆ శ్రీమన్నారాయణుని అనుగ్రహాన్ని పొందుదాం. ఈ కథను విని అక్షింతలు వేసుకుంటే కార్తీక పురాణం పఠనం చేసిన పుణ్యం.